మల్కాజ్గిరి ప్రజలకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మహిళా సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవ మన సోదరిమణి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు నిలబడ్డారు. రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రాతినిధ్యం వహించారు. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, ఈ నియోజకవర్గంలో మహిళలకు ఇంకా సదుపాయాలు కలగాలన్నా మహిళా సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన భుజస్కంధం మీద ఉంది. ముఖ్యంగా మహిళలకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. అమ్మ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మీ మీద ప్రత్యేక శ్రద్ధతో మనకు మహిళా అభ్యర్థిని ఇచ్చారు. మన సునీతమ్మ గెలిచిందంటే దేశంలోని అతిపెద్ద నియోజకవర్గానికి ఒక మహిళను ప్రాతినిధ్యం వహిస్తుంది. CONGRESS పార్టీ మొట్టమొదటి నుంచి కూడా SONIA గాంధీ గారి నాయకత్వంలో, ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో CONGRESS పార్టీ మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఈరోజు బస్సు ఫ్రీ బస్సు ఇచ్చినా, గ్యాస్ సిలిండర్లు ఇచ్చినా, రేపు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చినా మీ చేతికే ఇవ్వబోతున్నారు. మీరే మహిళలే మహారాణులు కాబోతున్నారు. జీరో పర్సెంట్ వడ్డీ తేబోతున్నాము. గతంలో రాజశేఖర రెడ్డి గారు జీరో పర్సెంట్ CONGRESS పార్టీ హయాంలో, CONGRESS పార్టీ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు జీరో పర్సెంట్ రుణాలు ఇచ్చారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు రేపు తేబోతున్నారు. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, కేవలం పదిహేను రోజులు పదహారు రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. ఈ పదహారు రోజుల్లో అప్రమత్తం ఉండండి. టీఆర్ఎస్ మాటలు నమ్మవాకండి, బీజేపీ మాటలు నమ్మవాకండి. బీజేపీ ఏం చేసింది? ఇక్కడ ఈటల రాజేందర్ గారికి పని ఏంది? ఇక్కడ మల్కాజ్గిరి ఆయన సంబంధం ఏంది? మన ఆడబిడ్డ పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు అయిన సునీత మహేందర్ రెడ్డి గారు మన అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారికి హస్తం గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్న మహిళా సోదరిమణులకి, మహిళలకు అవకాశం వచ్చింది. రేపు మహిళా రిజర్వేషన్ రాబోతుంది. మహిళలను గెలిపించుకుంటే మీకు అవకాశాలు వస్తాయి. మీరందరూ ఆమె దగ్గరికి వెళ్ళి ఏదంటే అది అడగవచ్చు. ఒక మహిళతో ఫ్రీగా మహిళ తెలుసు, మహిళా సమస్యల గురించి ఆమెకు తెలుసు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. కాబట్టి మల్కాజ్గిరి ప్రజలందరూ, మహిళా సోదరిమణులు ముఖ్యంగా మీ సోదరి మీ తోటి మహిళకి హస్తం గుర్తు మీద ఓటేసి CONGRESS పార్టీ గెలిపించి సునీతా మహేందర్ గారిని అత్యధిక మేరతో గెలిపించాలని తెలియజేస్తూ జై CONGRESS, జై జై CONGRESS.